Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్న ఉదయకాలమందు దేవునికి విధేయత చూపించిన చేప గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు రెండవ చేప గురించి మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. నిన్నటి దినము దేవుని మాటకి ఎలా విధేయత చూపించింది ఆ చేప? యోనాని మృంగమనగానే మృంగేసింది. మొదటిలో విధేయత చూపించింది. అలాగే లాస్ట్లో కూడా చివరి వరకు కూడా వెళ్ళి నినివే ఒడ్డున క్రక్కమనగానే వెళ్ళి కక్కేసింది. అంటే లాస్ట్లో కూడా విధేయత చూపించింది. మొదటిలో విధేయత, చివరి వరకు విధేయత కలిగిన ఆ చేప గురించి మనం విన్నాము. ఆ చేప వల్లే నినివే వాళ్ళు అంతమంది రక్షించబడ్డారు. అంటే యోనా ఎంత సేవ అయితే చేశాడో అంతలో సగము చేప కూడా వాళ్ళందరూ రక్షణ పొందడానికి కారణం. ఈరోజు మేము ఎంత సేవ అయితే చేస్తున్నామో అంతలో సగం మేము వాడే వాహనాలు, అవి లేకపోతే మేము అంతమందికి టయానికి వెళ్ళి సేవ చేయలేం కదా. అలాగే ఆ రోజున ఆ విధమైన చేప వల్లే యోనా సేవ చేయగలిగాడు. అంతమంది రక్షణ పొందడానికి యోనా ఎంత కారణమో ఆ చేప కూడా అంతే కారణం అని నిన్న మార్నింగ్ మనం మాట్లాడుకున్నాం. ఈరోజు రెండో చేప గురించి మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. ఈ చేప దేవునికి మొదటగా ప్రాధాన్యత ఇచ్చిన చేప అని చెప్పొచ్చు. మత్తయి సువార్తలో పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, అక్కడ దేవాలయ పన్ను కట్టవలసి వచ్చినప్పుడు యేసు ప్రభు పేతురుతో, నువ్వు సముద్రమునకు వెళ్ళి గాలము వేయుము, మొదటి పడిన చేప నోటిని తెరిచినప్పుడు అందొక నాణెమును చూస్తావు, దానిని మన ఇద్దరి కొరకు సుంకముగా చెల్లించు అని ఆదేశించారు. చాలా చేపలున్నాయి, కానీ అందులో మొదట వచ్చే ఏ చేప అయితే వస్తుందో ఆ చేప నుండి ఆ పొందే నాణెముతో దేవాలయపు పన్ను కట్టమని ఆదేశించారు. మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో ఉంటుంది. మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకండి, అప్పుడు అవన్నీ అనుగ్రహించబడతాయి. ప్రియా దేవుని బిడలారా, ఈ చేప వలె మనము దేవునికి మొదట ప్రాముఖ్యతనివ్వాలి.
దేవునికి ఇవ్వవలసిన సమయమును, దేవునికి ఇవ్వవలసిన కానుకలను దేవునికి మొదటగా ఇవ్వడం అనేది మనకి ఆశీర్వాదం. హేబేలు అలాగే ఇచ్చాడు, ఆశీర్వదించబడ్డాడు. కయ్యూను ఇవ్వవలసిన సమయానికి ఇవ్వక, ఇవ్వవలసినది ఇవ్వక తన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదమును కోల్పోయాడు. మన జీవితంలో కూడా చాలా సందర్భాలలో దేవుని ఆశీర్వాదం లేదండి, దేవుని దీవెన లేదండి అని అంటూ ఉంటాం. కనుక మనం ఇచ్చే విధంగా ఇస్తూ ఉంటే దేవుడు ఇచ్చే విధంగా కూడా ఆయన ఇస్తూ ఉంటాడు. సారేపతి విధవరాలతో ఏలియా ప్రవక్త మొదట వెళ్ళి రొట్టెను నా కొరకు తయారు చేసుకురమ్మని అన్నారు. ఆమె మొదట దైవజనుడికి ఇచ్చింది. ప్రతిఫలంగా కరువును పోగొట్టుకుంది. మరణించిన బిడ్డను కూడా జీవంతో పొందుకోగలిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. మొదట దేవునికి సమయం ఇవ్వండి, మొదట దేవునికి ప్రాముఖ్యతనివ్వండి. దేవుని కార్యములను మొదట స్పందించేవారుగా మీరు ఉండాలి. కనుక నిజంగా ఆ చేప దగ్గరికి వెళ్ళి మరి పేతురు గాలం వేసినప్పుడు ఆ చేప నోటులో మరి నాణెం ఉంది. ఆ నాణెమును తీసుకెళ్ళి మరి ఇచ్చినప్పుడు వారి సుంకాన్ని కట్టగలిగారు. నిజంగా ఎవరిది పడిపోయిందో ఆ నాణెము, అది ఎప్పుడు మింగేసిందో చేప, అప్పటి వరకు దేవుడు సిద్ధపరిచాడు వీరికి అవసరం వస్తుందని. అంటే దేవుడు నీ అవసరం తీర్చడానికి ఎవరినో రెడీ చేసి ఉంచాడు అని మీరు గమనించాలి. నీ అవసరం తీర్చడానికి దేవుడు ఎవరికి ఆజ్ఞాపిస్తాడు? ఏలియా అవసరం తీర్చడానికి కాకిని దేవుడు సిద్ధపరిచాడు. ఇక్కడ మరి ఏలియా అవసరం తీర్చడానికి సారేపతి విధవరాల్ని రెడీ చేశాడు. ఈ ఉదయకాలమందు మీరు చాలా అవసరతలతో ఉన్నారు. ఎటు నుండి సహాయం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుడు ఎవరో ఒకరిని, చేపను ఏ రోజు మింగేసిందో ఆ చేప అది కక్కేయకుండా నీ అవసరం వస్తుందని దేవుడు దాని నోటులోనే ఉంచాడు ఆ నాణ్యాన్ని. అలాగే ప్రియ దేవుని బిడలారా, ఏ దిక్కులో ఎవరిని దేవుడు ఎవరిని ప్రేరేపించనై ఉన్నారు, ఎవరిని దర్శించనై ఉన్నారు నీ అవసరము తీర్చడానికి. కనుక నువ్వు ప్రభు వైపు చూడాలి అని ఉదయకాలమందు ప్రభుకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అని దేవుని యొక్క మాటలు సెలవిస్తున్నాయి. అలాగే మత్తయి సువార్తలో మూడో చేప గురించి కూడా మీ ముందు ఉంచాలని ఆశిస్తున్నాను. పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. యేసు ప్రభు ఐదు రొట్టెలను రెండు చేపలను తీసుకొని ఆకాశము వైపెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆశీర్వదించి ఆ ఆ వాటిని విరిచినప్పుడు ఐదు వేల మందికి పంచిపెట్టారు.
ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త పదిహేను ముప్పై ఆరులో యేసయ్య ఏడు రొట్టెలను చేపలను తీసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పెడితే పంచి పెడితే నాలుగు వేల మందికి పంచిపెట్టారు. కనుక పౌలు గారు రాస్తాడు, మీ కొరకై నేను సర్వదా ఆయన కృతజ్ఞతాస్థుతులను అర్పింతును అని పౌలు గారు చెప్తున్నారు. మనము కృతజ్ఞతలు దేవునికి చెల్లించేవారుగా ఉండాలి. ఈ చేప దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. యేసయ్య ఆ చేపను పట్టుకొని ఆ రొట్టెలు పట్టుకొని విరిచినట్లుగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలు దేవునికి కృతజ్ఞతలు చెల్లించే విధంగా మన జీవితాలు ఉండాలి. కనుక ఎప్పుడు మనల్ని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లించబడుతూ ఉండాలి. మన ద్వారా అనేక మంది తృప్తి చెందుతూ ఉండాలి. దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. రెండు చేపలు వలన ఐదు వేల మంది, నాలుగు వేల మంది తృప్తి చెందారు కదా. వాక్యమును దేవుని సందేశంగా స్వీకరించినప్పుడు కృతజ్ఞతలు చెల్లించబడతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, సువార్త విని మారు మనసు పొందిన వారు చెడ్డ చేపలు సువార్త విని మంచి చేపలుగా మారాలి. మంచి చేపలు చెడ్డ చేపల గురించి విన్నాం కదా. మనం ఒకప్పుడు చెడ్డ చేపలమే, వాక్యాన్ని విన్నాం, ఈరోజు మంచి చేపలుగా మారాం. పాపాత్ములమైన మనము పుణ్యాత్ములుగా మారాలి. నశించిపోయేవారుగా ఉన్న మనము రక్షించబడేవారుగా మారాలి. లోక సంబంధమైన వారుగా ఉన్న మనము పరలోక సంబంధికులుగా మారాలి. చెడ్డ చేప సువార్త వింటుంది, కానీ అర్థం చేసుకోదు, అన్వయించుకోదు, ఆచరించదు. మంచి చేప సువార్త వింటుంది, వాక్యం వింటుంది, అర్థం చేసుకుంటుంది, అన్వయించుకుంటుంది, ఆచరిస్తుంది. మరి మంచి చేప చెడ్డ చేప? చాలా మంది వాక్యాన్ని వింటారు, వాళ్ళు ఆచరించరు, వారు చెడ్డ చేప. అందుకే ప్రభు వారిని ఏం చేస్తారు అంటే బయట పారేస్తారు, అదే అగ్నిగుండం. మంచి చేపని బుట్టలో వేస్తారు. వాళ్ళు ఎవరు అంటే వాక్యాన్ని వినగానే అర్థం చేసుకుంటారు, అన్వయించుకుంటారు, ఆచరిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇష్టం అనే పదం అందరికీ ఇష్టమే. ఎవరిష్టాలు వారికి ఉంటాయి. బొర్రికొక బొర్రికొక బుద్ధి అన్నారు, జిహ్వకొక రుచి అన్నారు. మంచి చేప దేవుని కోసం తన ఇష్టాలను వదులుకొని దేవుని ఇష్టం తెలుసుకొని జీవిస్తుంది. మనం యోనా గ్రంథంలో చూసాం కదా, తన ఇష్టాలన్నీ వదులుకుంది, దేవుని చిత్తాన్ని గమనించి దేవుడు ఎక్కడ కక్కేయమన్నాడో అక్కడ కక్కేసింది. అంటే తన ఇష్టం కాకుండా దేవుని ఇష్టాన్ని నెరవేర్చింది. చెడ్డ చేపగా మనకిష్టం వచ్చిన విధంగా జీవిస్తే ఆయుష్ తగ్గిపోతుంది, నరకానికి వెళతాము. మంచి చేపగా దేవునికి ఇష్టమైన విధంగా జీవిస్తే శాంతి సమాధానాలు ఉంటాయి, దేవునికి తోడుగా ఉంటాడు.
పరలోక రాజ్యానికి వెళతాము. చెడ్డ చేపలు ఎవరు? సువార్త విని దానిని అంగీకరించని వారు, విధేయత చూపించని వారు, దేవుని విషయాలకు సమయాన్ని అలాగే కానుకలను సమర్పించలేని వారు, స్పందించే మనస్సు లేని వారు, దేవుని నామమునకు చెడ్డ పేరు తెచ్చేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనం చెడ్డ చేపలుగా ఉందామా, మంచి చేపలుగా ఉందామా? మనం ఒకసారి ఆలోచన చెయ్యాలి. గడ్డి ఎక్కడైనా లభిస్తుంది, ఏ ప్రదేశంలోనైనా గడ్డి లేస్తుంది. కానీ ద్రాక్ష తోట ఉంది చూసారా, ఎంత ఉన్నది అనేది ప్రాముఖ్యం. అలాగే వేల మంది సంఘాలు ఉంటాయి, కానీ ఎంత మంచి చేపలు ఉన్నాయి అక్కడ అనేది గమనించాలి మనం. కనుక గడ్డి ఎక్కడ పడితే అక్కడ విస్తారంగా లేస్తుంది. అది కాదు మనకు కావాల్సింది, క్వాలిటీ. ద్రాక్ష తోట ఉంది, ఎక్కడ పడితే అక్కడ ఉండదు అది. అంటే క్వాలిటీ కలిగిన విశ్వాసులుగా మీరుండాలని ప్రభు కోరుకుంటున్నారు. ఒక దానియేలులాగా, ఒక దావీదులాగా, మంచి చేపలుగా గంపలో ఉండేవారుగా మీరుండాలి. గంప నుండి బయట పడవేసేవారుగా మీరు ఉండకూడదు. వలను బయటికి లాగడానికి ముందు, ఏడో బాక ఓదడానికి ముందు మంచి చేపలుగా మారదాం. అంటే సువార్త ఒక రోజున పులి స్టాప్ పెట్టే రోజు రాబోతుంది. ఏడో బోర ఓదగానే ఆ సువార్త ఆగిపోయే లోపలే మనమందరము కూడా మంచి చేపలుగా మనముందాం. నెంబర్ వన్, యోనాని దేవుడి చిత్త ప్రకారంగా చేప వెళ్ళి అక్కడ కక్కేసినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడి చిత్తాన్ని జరిగించింది. రెండోది, రెండో చేప ప్రభు యొక్క అవసరాలు, పేతురు యొక్క అవసరాలు తీర్చినట్లుగా, అదే అందులో నాణ్యం ఉంది కదా, ఆ నాణ్యాన్ని ఇచ్చినట్లుగా మీరు కూడా సంఘ అవసరాలు, ప్రభు యొక్క అవసరాలు గుర్తించే మంచి చేపగా మీరు ఉండాలి. మూడోది, ప్రభు చేపలను విరిచి ఆ అనేక మంది అవసరాలు తీర్చారు. కనుక అనేక మంది అవసరాలు గుర్తించే చేపగా మీరు ఉండాలి. ఈ మూడు చేపల కథ మీరు బైబిల్లో విన్నారు కదా. యోనాను మింగేసి కక్కేసిన చేప. రెండోదిగా యేసయ్య అవసరాన్ని గుర్తించి కక్కుతే నాణ్యం వచ్చింది చూసారా, దాంతో ట్యాక్స్ కట్టారు ఆ చేప. మూడో చేప యేసయ్య కొండ మీదకి వచ్చిన వారికి ఆ చేపను విరిచి వారి అవసరాలను తీర్చారు. మనం అవసరాలు తీర్చేవారుగా మనముందాం, దేవుని మాట వినేవారుగా ఉందాం, దేవునికి ప్రాధాన్యత ఇచ్చేవారుగా మనముందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు.
మూడు చేపల గురించి నిన్న ఈరోజు మీరు మాతో మాట్లాడారు. ఈ మూడు మంచి చేపల్లాగా మేము కూడా సంఘ విశ్వాసులు, మంచి విశ్వాసులుగా, మీ మాటకు విధేయత చూపించేవారుగా, రెండోదిగా మీకు ఉపయోగపడే చేపగా, మీ అవసరాలు తీర్చే చేపగా, ప్రజల అవసరాలు తీర్చేది కొండ మీద చేప అనేక మందికి ఆహారముగా మారింది. మమ్మల్ని అలాగుంచండి, అనేకులకు దీవెనకరంగా ఉంచండి. మీ మాట వినేవారుగా, మిమ్మల్ని ఘనపరిచేవారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం ముందు నాతో మాతో మీరు మాట్లాడిన విధానమును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆయుష్ ఆరోగ్యం ఇవ్వండి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలకి సంపూర్ణమైన ఆరోగ్యము, బలహీనులుగా ఉన్న వారికి మంచి ఆరోగ్యమును మీరు దయచేయమని Grace Temple సంఘ సభ్యులు ఎక్కడున్నా కానీ వాళ్ళని దీవించండి. అలాగే ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి దైవాశీర్వాదాలతో నింపమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ విన్న వర్తమానము మీకు దీవెనకరంగా ఉంటే మీ సర్కిల్కి, మీ ఫ్రెండ్ సర్కిల్కి షేర్ చేయండి. తప్పకుండా లైక్ బటన్ మర్చిపోమాకండి. అలాగే మీరు పొందుకున్న మేలుల్ని ఆ చాట్ బాక్స్లో తెలియచేసి ప్రభునామాన్ని గనపరచండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ కూడా వందనాలు. God bless you.